నీకేమో ఎండ, నాకేమో ఇలా, నన్నేమో వెనక వేసి కొట్టు.
ఏం లేదు సార్, మేము ఎత్తాం మీకు.
ఏమ్మా సైకిల్కి ఎండమ్మా అంత ఈసారి? ఏమ్మా సైకిల్కి వెళ్ళమ్మా ఖచ్చితంగా. ఏమ్మా సైకిల్కి ఎండమ్మంతా? వేస్తామ్మా. చేయండమ్మా అంతా సైకిల్కి సరి, మర్చిపోద్దమ్మా. ఏమ్మా ఎట్లున్నావు?
బాగున్నాను సార్. బాగున్నారా?
మర్చిపోద్దు.
సార్,
ఏమ్మా ఖచ్చితంగా సైకిల్కి వేయాలి ఈసారి. ఏం పెద్దమ్మా సైకిల్కి వేయాలా?
ఖచ్చితంగా సైకిల్కి వేయాలా సార్ ఇచ్చినది నాకు.
రైట్, పోయేస్తా. ఏన్నా బాగున్నావా? చేయాలన్నా గట్టిగా సైకిల్కి సరి, మర్చిపోద్దు నాన్న. వేసుకో ఇది నీకే.
అదే వేసేసలే సార్, మీకోసం తెప్పించినాం అదే పనిగా.
వద్దు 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 సార్, మీకోసమే మీకోసమే సార్ చేపించింది.
ఏమి దండ అసలుకి.
ఇది గాయత్రి గుళ్ళో చేపించింది సార్ ఇంతకుముందు ఫస్ట్ సార్.
చెప్పండి అమ్మా అందరికి.
మా భార్య సార్.
నువ్వు ఒకదాన్ని వేసేది కాదు ఈసారి. 10 10 10 30 ఓట్లు, ఈ 40 ఓట్లు, 70 ఓట్లు వేపియాలి నాకు మీరు నలుగురు కలిసి. అంతా అవును, ఆడ ఉన్నారు వాళ్ళు కూడా మేము మనోళ్ళేనా? ఆ ముందర ఉండేది.
కాదా ఇంటి బేస్.
ఏమ్మా మర్చిపోతానమ్మా అంతా సైకిల్కి ఈసారి. బాయ్, పోయేస్తా. అంత సైకిల్కి వెళ్ళమ్మా ఈసారి ఖచ్చితంగా. ఏమ్మా బాగున్నారు అందరు? ఏమన్నా బాగున్నావా? ఏమ్మా బాగున్నామ్మా? అంత సైకిల్కి వెళ్ళమ్మా ఈసారి. చేయండి అమ్మా అంత. ఆడే ఉండండి, ఆడే ఉండండి, ఇచ్చిరా పాప. సైకిల్కి ఏ పెద్దమ్మా ఈసారి? ఎట్లున్నావు? బాగున్నావా? చాలా మీరంతా గట్టిగా ఈసారి సైకిల్కి చేయాలన్నా గట్టిగా మీరంతా ఈసారి. చెప్పాను పోయిస్తున్నా. లేరా? నాన్న తిరగాల, 10 రోడ్లు ఉన్నాయంట వరుసవి.
మా మామతో కూడా మాట్లాడినారంట మీరు అక్కడ.
అవునవునమ్మా. ఇంకా what you studying now?
10th.
10th? Right, good luck to you. పోయిస్తామ్మా. చెప్పమ్మా అన్నకు వచ్చిపోయినానని. ఎన్నా ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా బాగున్నారంతా? మొత్తం ఫ్యామిలీ అంతా ఇంట్లోనే ఉన్నట్టుంది. ఈరోజు ఏం ప్రోగ్రామ్ లేదన్నా?
డ్యూటీ దిగినా సార్.
అట్లన్నా? రైట్ నా, పోయేస్తాన్నా. గట్టిగా చేయాలన్నా మీరంతా. చేయండి అమ్మా. అమ్మా कैसे हो? करो माँ, इस बार साइकिल निशानी को करना अम्मा. क्या फैमिली है इधर पूरा? పోయేస్తామ్మా. హాయ్, ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియట్. ఎక్కడా? హాస్టలా లేదా ఇంట్లోనేనా? Good luck. మొన్న రిజల్ట్ వచ్చింది కదా, బాగా వచ్చినాయా? పోయేస్తామ్మా.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా?
బ్యాలెట్ ఓటు ఉంది.
ఏమ్మా బాగున్నామ్మా? ఏం చేస్తున్నావు? బ్యాగ్ వేసుకుని పోతున్నావు?
ఎంప్లాయీస్ బ్యాలెట్ ఓటు ఉంది.
అవునా? Okay okay okay. So you going to vote now?
Yes,
ఏం చేస్తావు? ఎంప్లాయ్ అంటే దేని కింద?
హెల్త్ క్లినిక్, నేను సచివాలయం.
Okay okay, right right. Bye మా, గుడ్ లక్ టు you. 1.5 సంవత్సరం అయిందా చూసి నిన్ను? అమ్మనున్నా అదే మళ్ళా తెలుసు. నా అప్పుడే అడిగా, యాడికి పోయినా మా అన్న అంటే హైదరాబాద్లో చేరుకున్నాడని చెప్పారు నాకు. ఏమ్మా బాగున్నామ్మా? అందరు సైకిల్కి వేయాలి ఖచ్చితంగా, మర్చిపోద్దన్నా. ఏమా మర్చిపోద్దు, సైకిల్కి ఖచ్చితంగా చేయాలా. వేస్తామ్మా వేస్తాను. ఏమ్మా బాగున్నావా? ఇట్లా నీకు ఆరోగ్యం అంత బాగుందా? ఎన్నో నెల? 9? సో ఎనీ టైం పాప బాబా నీకు ఎవరు కావాలని అడుగుతున్నా? బాబు కావాలా? ఎందుకమ్మా బాబు తలకాయ నొప్పి. పోయేస్తామ్మా సైకిల్కి ఏంటమ్మా అంతా. ఏమ్మా అంత చిన్న చిన్న పిల్లలు ఉన్నట్టున్నారే, మొత్తం వాళ్ళే ఉన్నారు వరుసగా. పోయేస్తాం అంతా సైకిల్ చేయాలమ్మా, మర్చిపోద్దు. నోట్లో పెట్టుకున్నావు దాన్ని. ఎట్లున్నావు, బాగున్నావా? సైకిల్ చేయాలి పెద్దమ్మా, మర్చిపోద్దు, ఊరి కోసం చేయాలి ఈసారి. ఈసారి యాడికి తీసుకుపోతున్నావు?
ఇదో వాళ్ళ ఇక్కడనే పోయి మంచిది.
పోయేస్తాన్నా. ఏమా ఎట్లున్నావు చెప్పమ్మా మనోళ్ళందరికీ. ఆయమ్మా చేస్తాను. ఏమ్మా బాగున్నామ్మా? ఏమ్మా ఎట్లున్నావు? చేయండి అమ్మా అంతా సైకిల్కి ఈసారి, మర్చిపోద్దు. ఏం ఇంట్లో ఉన్నావు ఇంకా టైం కాలేదా? వేస్తామ్మా. ఏమమ్మా ఒక్కరు లేరు లోపల? ఉన్నాడు లోకుడు. పోయేస్తా చెప్పు వచ్చిన వాళ్ళందరికీ. నా ఎట్లున్నావు, బాగున్నావా? ఇంకేమన్నా సమాచారము?
మా అల్లుడు ఉన్నాడు కదా వెనకమ్మడి,
పోయేస్తాను, ఇంకా చాలా దూరం పోవాలి, చూస్తా.
డైటింగ్ చేసిన సన్నగా అయిపోతాను.
అదే మేలు కదా, తర్వాత లాభ అయితే యోడు మళ్ళా చూసేది చెప్పు. పరిగెత్తి పరిగెత్తి ఇట బొజ్జు వచ్చింది అనుకో, వాసుకు వచ్చినట్టు బౌన్స్ అయితా.
ఎవరు
ఏమ్మా బాగున్నారంతా? కాదు రోజు మీటింగ్ జరుగుతుంటుంది ఇక్కడ చూస్తా ఉంటే అటుపైన ఇటుపైన.
ఏం లేదు, అందరూ
కాదు ఊరు అంతా చర్చ అంతా ఇటే జరుగుతుందేమో.
ఏం లేదు, వ్యాపారస్తులం కదా, వస్తా కూర్చుంటారు.
ఏం ఊరికే ఫ్రీగా కూర్చుంటాం అంతే, ఫ్రీగా కూర్చుంటాం అంతే.
వేస్తానా ఏనా బాగున్నావా? హిందీ వాళ్ళ? ఏం బా ఎట్టున్నావు?
బాగున్నా.
ఏది ఇది పని చేస్తుందా లేదా ఊరికే పడేసినావు అట్లా?
చేపించుకొచ్చి ఇడిచిపెట్టినా నా కస్టమర్. ఇంకా అట్లే
డబ్బులు కట్టలేదా? అదే మరి అంతే. ఎంత ఎంత ఉంది దాని బిల్లు?
ఏ 20,000 అట్లా వస్తుంది అన్న.
వారిని
ఇంజన్ వర్క్, ఇంజన్ ఏం లేదు ఇక్కడ.
ఓహో అట్లనా?
ఇంజన్ వర్క్
కానీ అది కూడా చేసినాడు దాన్ని అట్లా.
అది అంతే, యాక్సిడెంట్ బండి పెట్టేస్తారు, ఇంకా అడ్రస్ లేరు వాళ్ళు.
పోయేస్తా చెప్పబా అందరికి.
చెప్పు అందరికి వచ్చిన వాళ్ళందరికీ పోయేస్తాన్నా.
మా బ్రదర్లే.
ఏం బా ఏలా మర్చిపోద్దు. ఏన్నా కూర్చో కూర్చున్నా, గట్టిగా చేయండి నా సైకిల్కి. ఏం బా ఎట్లున్నావు?
బాగున్నాను.
ఏం నువ్వు నన్ను కూడా చూడరు అంతా వారిని ఎప్పుడు అదేనా?
మాకు ఇదే పని స్వామి.
పోయేస్తా, గట్టిగా చెప్పు అందరికి. పోయేస్తా. ఏ అన్నా ఎట్లున్నావు? కూర్చో కూర్చో, నువ్వు కూర్చో హాయిగా. ఎట్లున్నారు నా? ఎట్లుంది ఆరోగ్యము?
బాగానే ఉంది.
ఆపరేషన్ అయింది కదా మీకు, బాగానే ఉందా ఇప్పుడు? ఏమి ఇబ్బంది లేదు. ఎన్నేళ్ళు అయిపోయింది అయ్యి?
ఇది రెండో సంవత్సరం.
రెండో సంవత్సరం కదా. పోయేస్తాన్నా, చెప్పన్నా మన వాళ్ళందరికీ ఫోన్ కొట్టన్నా. ఏమ్మా చెప్పమ్మా అందరి సైకిల్ కని. బాగున్నావా? సైకిల్కి వెళ్ళమ్మా ఖచ్చితంగా, మర్చిపోద్దు. ఏం నువ్వు చేయండి అంతా ఊరి కోసం చేయాలా మీరంతా ఈసారి. వస్తాన్నా. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా? ఏడి సబ్కో బోలమ్మా. హాయ్ రా. What mister, నేను ఇప్పుడు చూస్తున్నా నిన్ను. ఏమ్మా బాగున్నా అమ్మా? ఏమంత చమ్కీ పూసుకున్నావు, పండగ ఉండనా ఇంట్లో? అదే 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 పోయేస్తామ్మా, చేయండి అమ్మా అంత సైకిల్కి. ఏమ్మా చేయాలమ్మా అంత సైకిల్కి, మర్చిపోద్దు. హాయ్ రా, హాలిడేస్ ఆరా నీకు? ఏం చేస్తున్నావు మళ్ళీ హాలిడేస్లో? టీవీ, ఫోన్ అంతే. ఏదో ఎంజాయ్ చేయి లైఫ్. ఇంకన్నీ మా అంటే 6 ఏళ్ళు ఎంజాయ్ చేయగలరు, తర్వాత కష్టపడాలిరా. పోయేస్తా పోయేస్తామా, చెప్పమ్మా అందరికి సైకిల్ కని. ఇంకా నువ్వేం చేస్తున్నావు?
నేను ఆడున్నాను.
సొంతం ఉందా వేరే వాళ్ళ దగ్గర? ఎప్పుడు పెడుతున్నావు సొంతము? పెట్టాలి కదా, అదే పెట్టుకో. సొంతంగా పెట్టాలని చెప్పినావు అంటే ఈరోజు రెడీ అవుతావు. వేస్తా సార్ మీరంతా చెప్పండి అందరికి వచ్చిపోయినానని. ఏమ్మా ఎవరు లేరా ఇంట్లో? ఏం చేస్తున్నారు మీరు? బ్యాచిలర్సా మీరు?
లేదు సార్, మమ్మీ
కాదు కదా, ఉన్నారు కదా ఫ్యామిలీ ఈడ. వేస్తా అందరికి చెప్తావులే సైకిల్ కానీ. ఏం చేస్తున్నారు ఇద్దరు?
చదువుకుంటుంది బీటెక్.
ఇంకా చదువుతున్నారు. ఎప్పుడైపోయింది చదువు? కానీ గుడ్ లక్. అయిపోవాలని కోరుకోవద్దండి, లేదా కష్టపడతా. ఎట్లున్నావు?
బాగున్నానే.
యా ఊరు నువ్వు ఉండేది?
ఈడే ఉండేది.
యా దాంట్లో ఉంటావు? అన్బైత్ నగరా? ఇక్కడ పుత్తూరులో ఉంటావా?
ఇక్కడ పుత్తూరు రోడ్లే.
కానీ చెప్పండి అందరికి సైకిల్ కైనా మర్చిపోవద్దు. ఏం బాగున్నా, బ్రహ్మాండంగా ఉన్నా.
చాలే, నేను ఆరోగ్యం బాగా చెప్తాను.
పోయేస్తా పోయేస్తా. ఏమ్మా అందరు సైకిల్ చేయండి అమ్మా.
సరే నేను
ఎక్కడున్నా?
బాబు బాగున్నాడా?
ఏమన్నా పోయేస్తా.
బాబు
బాగున్నాడు బాగున్నాడు. పోయేస్తా పెద్దమ్మా.
పోయిరా నేను.
ఏం బా ఎట్లున్నావు? పోయేస్తా.
మంచిగా ఉందన్నా.
కాదు కాదు, చెప్పాలా నువ్వు 10 మందికి చెప్పి వేపియాలి, నువ్వు ఒక్కడమే కాదు.
కంపల్సరీనా?
పోయేస్తానా? పోయేస్తామ్మా. చేయాలమ్మా అంత ఖచ్చితంగా ఈసారి మర్చిపోద్దమ్మా. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాల పెద్దమ్మా ఈసారి, మర్చిపోద్దు పెద్దమ్మా.
ఎత్తలేవా?
ఏమా కేసేమా ఏమ్మా ఎట్టున్నావు, బాగున్నావా?
వేసాను సార్ ఆల్రెడీ.
రైట్ పోయిస్తా. ఏమన్నా విశేషాలు? ఎట్టుంది మీ ఆరోగ్యము?
మళ్ళీ అన్న అన్న వచ్చాడు అన్న.
తెలుసు, ఏం చేద్దాం, మళ్ళా తిప్పుతున్నారు నన్ను. కాదు అన్నా నాయన నేను పెదనాయన నలుగురు ఏడ తిరుగుతామన్నా, మళ్ళా రావాలంటే ఇంక వచ్చిన వయసు చెప్పండి అందరికి.
ఓకే. రాలేదు.
తింటున్నావు ఏంది అది? సైడ్ అమ్మా, అంతా సైకిల్కి సరే చేస్తామ్మా. ఇంకా ఏమ్మా బాగున్నామ్మా? దా इस बार साइकिल निशानी कोच करना, हाँ बोलना मत. ఏమ్మా సైకిల్ ఏమ్మా బాగున్నామ్మా? వేస్తామ్మా. ఇంకా ఆయమ్మా ఎట్లున్నారు అందరూ? నువ్వేమి ఈడు వచ్చినావు మళ్ళా?
పిన్ని వాళ్ళ ఇంటికి.
అట్లన్నా?
మనంతా ఒకటే బ్యాచ్ సార్.
అందుకే చూడు పరిగెత్తుకుంటూ వచ్చినట్టుంది ఇడికి. వేస్తామ్మా, అందరికి చెప్పండి మర్చిపోయినానని. బాయ్ మా, బాయ్ మా, చెప్పండి అందరికి.
ఏం పర్వాలేదు, నా వరకు.
రైట్ వేస్తా వేస్తా. ఏ పెద్దమ్మా?